Hi friends, my name is Naveen. ఈరోజు మనం సింగపూర్ ట్యాక్స్ ఇన్ఫోని ఎలా సబ్మిట్ చేయాలో తెలుసుకుందాం. చాలామంది సింగపూర్ ట్యాక్స్ ఇన్ఫో ఎలా సబ్మిట్ చేయాలని అడుగుతున్నారు. దానికోసం అయితే ఈ వీడియో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా మీ క్రోమ్ అయితే ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేసి ఇక్కడ గూగుల్ యాడ్సెన్స్ అని సెర్చ్ చేయండి. గూగుల్ యాడ్సెన్స్ అని సెర్చ్ చేయండి. ముందుగా డెస్క్టాప్ సైట్లో అయితే పెట్టుకుని ప్రతి ఒక్కరు గూగుల్ యాడ్సెన్స్ సెర్చ్ చేస్తే ఇక్కడ మీకు సైన్ ఇన్ కనిపిస్తుంది. సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. తర్వాత మీ అకౌంట్ అడుగుతుంది. మీ అకౌంట్ని సెలెక్ట్ చేసుకోండి. అకౌంట్ని సెలెక్ట్ చేసిన తర్వాత మీరు డైరెక్ట్గా మీ గూగుల్ యాడ్సెన్స్లోకి అయితే లాగిన్ అవుతారు. లాగిన్ అయిన తర్వాత మీకు పైన లెఫ్ట్ సైడ్ త్రీ డాట్స్ అయితే కనిపిస్తాయి. త్రీ డాట్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు పేమెంట్ కనిపిస్తుంది. దీంట్లో పేమెంట్ ఇన్ఫో మీద క్లిక్ చేయండి. ఇన్ఫో మీద క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ ఇక్కడ పేమెంట్ అకౌంట్ ఇక్కడ యూట్యూబ్ అని పెట్టుకోండి. యూట్యూబ్ అని పెట్టుకుంటే కింద మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ డీటెయిల్స్ అన్ని కనిపిస్తుంది. కింద మేనేజ్ సెట్టింగ్ అని ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఈ మేనేజ్ సెట్టింగ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు చాలా రకాల ఆప్షన్స్ అయితే వస్తాయి. ఇక్కడ మీకు చూడండి, యునైటెడ్ ట్యాక్స్ పైన సింగపూర్ ట్యాక్స్ ఇన్ఫో అని ఉంటుంది. ఇక్కడ సింగపూర్ ట్యాక్స్ ఇన్ఫో పక్కన పెన్సిల్ సింబల్ అయితే ఉంది. ఈ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేయండి. పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత మేనేజ్ ట్యాక్స్ ఇన్ఫో ఉంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు పక్కన బ్లూ కలర్లో యాడెడ్ ట్యాక్స్ ఇన్ఫో అని కనిపిస్తుంది. ఈ యాడెడ్ ట్యాక్స్ ఇన్ఫో మీద క్లిక్ చేసిన తర్వాత స్టార్ట్ ఫామ్ అని వస్తుంది. స్టార్ట్ ఫామ్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీకు బిజినెస్ ఇన్ఫో ఇక్కడ ఇండివిజువల్ పెట్టుకోండి. తర్వాత do have permanent establish Singapore అని కదా, ఇక్కడ నో అయితే పెట్టుకోండి. ఫస్ట్ ఆప్షన్ నో పెట్టుకుని తర్వాత are registered Singapore goods and service tax అవుతుంది. ఇక్కడ కూడా నో అయితే పెట్టుకోండి. తర్వాత యూనిక్ ఎంటిటీ నెంబర్ ఉంది కదా, ఈ ఆప్షన్లో వదిలేయండి. ఎవరైతే సింగపూర్లో ఉన్నారో వాళ్ళు మాత్రం ఇవ్వాలి. తర్వాత ట్యాక్స్ ఎగ్జామ్షన్ అయితే ఎస్ పెట్టుకోండి. ప్రతి ఒక్కరు ఎస్ పెట్టుకున్న తర్వాత కింద ఇండియా అయితే సెలెక్ట్ అయి ఉంటుంది. కొంతమందికి ఇండియా సెలెక్ట్ కాబట్టి ఇండియా అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇండియా ఉండైతే కింద సెలెక్టెడ్ డాక్యుమెంట్ అయిపోయింది. ఇక్కడ ట్యాక్స్ రెసిడెన్సీ సర్టిఫికేట్ పెట్టుకుని ఇక్కడ మీ పాన్ కార్డ్ని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంది. పాన్ కార్డ్ ఫ్రంట్ సైడ్ని పిక్ తీసుకొని కరెక్ట్గా ఉండేటట్టు ఫిఫ్టీ ఎంబీ లోపు ఉండేటట్టు తీసుకొని మీరైతే దీన్ని జేపీజీ ఫైల్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ విధంగా కొంతసేపు ప్రాసెస్ అవుతుంది. ప్రాసెస్ అయ్యే వరకు వెయిట్ చేయండి. ఇక్కడ కరెక్ట్గా పాన్ కార్డ్ అయితే కరెక్ట్గా సబ్మిట్ చేస్తేనే మీకు ఇక్కడ కరెక్ట్గా సబ్మిట్ అయితే అవుతుంది. పాన్ కార్డ్ కరెక్ట్గా ఫోర్ ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టయితే ఫోటో తీసి ఫిఫ్టీ ఎంబీ లోపు అయితే ఉండాలి. ఇది జేపీజీ ఫైల్లో ఉండాలి. ఇక్కడ మనకి ఈ విధంగా అయింది. కింద మీకు సబ్మిట్ అయితే కనిపిస్తుంది. సబ్మిట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంటుంది. కొంచెంసేపు ప్రాసెసింగ్ అయిన తర్వాత మీకు ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రాసెసింగ్ అయితే అవుతుంది. ప్రాసెసింగ్ అయితే వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత మనకు ట్యాక్స్ ఇన్ఫో అయితే యాక్సెప్టెడ్ అయింది. పైన చూడండి, ట్యాక్స్ ఇన్ఫో రివ్యూలు అయితే ఉంది. ఇక్కడ మీకు మెయిల్ కూడా వస్తుంది మీకు యాక్సెప్ట్ అయినట్టు.
మెయిల్ రాకపోయినా ఇక్కడ మీకు కనిపిస్తుంటుంది మీ గూగుల్ యాడ్సెన్స్లో. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు కింద యాక్సెప్ట్ అనేది పైన చూడండి, ట్యాక్స్ ఇన్ఫో స్టేటస్ రివ్యూలో ఉంది. ఇక్కడ కింద మీకు షో ట్యాక్స్ డీటెయిల్స్ అనేది దీని మీద క్లిక్ చేయండి. షో ట్యాక్స్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు స్టేటస్ దగ్గర ఇంటర్వ్యూ పక్కన మీకు డిలీట్ సింబల్ అయితే ఒకటి కనిపిస్తుంటుంది. ఈ డిలీట్ సింబల్ మీద క్లిక్ చేసి ఇక్కడ డిలీట్ this form అని ఉంది. ఇక్కడ డిలీట్ అయితే క్లిక్ చేయండి. డిలీట్ క్లిక్ చేయండి. డిలీట్ క్లిక్ చేసిన తర్వాత స్క్రీన్ ఒకసారి రిఫ్రెష్ చేయండి. రిఫ్రెష్ చేసినట్టయితే మీకు ఇక్కడ యాక్సెప్టెడ్ అని కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మీకు ట్యాక్స్ ఇన్ఫో అయితే యాక్సెప్ట్ అయితే అయిపోయింది. ఈ విధంగా మీరు సింగపూర్ ట్యాక్స్ ఇన్ఫోని సబ్మిట్ చేసి మీకు మెయిల్ కూడా వస్తుంది. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీకు యాక్సెప్ట్ అయితే ఈ విధంగా పడితే గ్రీన్ కలర్లో మీకు అయితే యాక్సెప్ట్ అయిపోయినట్టు ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. Thank you, thanks for watching.